నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు అలసందలు ఫ్రై అండి. కొన్ని ఏరియాల్లో వీటిని బొబ్బర్లు అంటారు. ఇవి హెల్త్కి చాలా మంచిది. వీటిలో పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం అన్నీ ఉంటాయి. ఇది బాగా కాయలు ఒలిచి గింజలు ఈ విధంగా తీసుకుని ఒక టూ టైమ్స్ కడిగి ఇలా ఉడకబెట్టుకోవాలండి. కుక్కర్లో ఒక్క విజిల్ వస్తే కూడా సరిపోతాయి. చూడండి, బాగా మెత్తగా వచ్చింది. ఇలా ఉడకబెట్టుకున్న వాటిని మనము ఫ్రై చేసుకోవాలి. వీటిలో విటమిన్ ఏ, విటమిన్ బి ఉంది, బి టూ కూడా ఉందండి. ఇవి కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తాయి. దీనిలో ఫైబర్ కూడా బాగా ఎక్కువగా ఉంది కాబట్టి ఇలాంటివి మనం తినాలి. ఎండువైనా ముందు రోజు నానబెట్టుకుని ఇలా చేసుకోవచ్చు. ఇవి సీజన్లో పచ్చివే దొరుకుతాయి కాబట్టి వీటిని ఇలా చేసుకోవచ్చండి. ఈ విధంగా పోపు పెట్టుకుని ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మళ్ళీ తెల్లగడ్డ, కరివేపాకు వేసి కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. దీనిలోనే కొద్దిగా కారం వేస్తే పచ్చివాసన రాకుండా ఉంటుందని ఇలా వేస్తున్నానండి నేను. ఆల్రెడీ దానిలో ఉప్పు కూడా వేసి ఉడకబెట్టాము. మనకు సరిపోకపోతే మనము ఉప్పు మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. ఉడకబెట్టుకున్న వాటిని ఇలా వేయించుకోవాలి. అంతేనండి, ఈజీ అండ్ టేస్టీ అండి. ఇవి హెల్త్కి చాలా మంచిది. కొద్దిగా పసుపు వేస్తున్నాను. కాసేపు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలండి. ఉప్పు కొద్దిగా వేయాలని వేస్తున్నాను, సరిపోలేదని. అంతేనండి. పప్పుల పొడి, వేరుశనగ గింజల పొడి అండి ఇది. ఇది వేస్తే ఫ్రైలకి, కూరలకి కూడా చాలా బాగా ఉంటుంది. మీరు ట్రై చేయండి.